Hello everyone, welcome to Athakodalu channel. అందరూ బాగున్నారా? ఈరోజు మేము బాలింతల స్పెషల్ పత్తెం కూరలో పొట్లకాయతో కూర ఎలా చేయాలో చూపిస్తున్నామండి.
పొట్లకాయ పత్తెం కూర బాలింతలకి ఎలా చేయాలో చూపిద్దాం రండి. సాల్ట్ తీసుకొని శుభ్రంగా ఇది ఇలాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని శుభ్రం కడుక్కోవాలి ఇట్టాగా సాల్ట్ తోటి. ఇదిగండి, ఇది చూడండి ఎలా ఉందో కడగంది. ఇది తోమింది చూడండి ఎలా ఉందో. ఇట్ట కడుక్కోవాలి సాల్ట్ తోటి. కోసుకుందామండి. గింజలు ఎలా తీసేయాలి, గింజలు తీసేసి కోసుకుందాం. పప్పుల నూనె బాలింతలకి చాలండి. ఆవాలు, చిన్నులపాయలండి, ఎండుమిరగాయ, పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు చాలండి. వీటితో పాటు వేగి అయిపోయింది. పొట్లకాయ వేసుకుంటున్నాం.
మూత పెట్టుకున్నాను. మధ్య మధ్యలో ఇటు తీసి కొద్దిగా చూసుకుంటూ ఉండాలి, చక్కగా వేగిద్ది అనమాట. కొద్దిగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ ఒక మడ వేగింది, ఇంకా సగం వేగాలి. వేగిపోయిందండి. కారం పసుపు వేసుకోవాలి. కదా, కారం అర స్పూన్ అండి చాలు. అర స్పూను కారం, పావు స్పూన్ ఏమో పసుపు, సరిపోయింది చక్కగా. అయిపోయిందండి కూర. 2 నిమిషాలు. ఇదిగండి అయిపోయింది. బాగా తిప్పి చక్కగా వేగిందండి. ఏం అవసరం లేదు, తింటమే. కట్టేసి ఇదిగా పొట్లకాయ వేపు నీకోసమే చేశాను, తిని ఎలా ఉందో చెప్పాలి.
సరే అత్తయ్య. బాగా ఉడికింది అత్తయ్య.
మా ముగ్గు చాచా.
బాగా వచ్చింది అత్తయ్య.
బాగుందా? మీరు కూడా ఇలాగే బాలింతలకు వండి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు చక్కగా అన్నం తింటారు. పాలు పడుతుంది పొట్లకాయ అసలు.
చూసారు కదండి ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.